స్టార్ నెక్కు పైపింగ్ ఈజీగా ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ మూలల దగ్గర కట్స్ ఇవ్వండి. కట్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పైపింగ్ దా పైపింగ్ క్లాత్ తీసుకొని, ఈ పైపింగ్ క్లాత్ స్ట్రైట్గా ఉంటుంది కదా, ఈ వైట్ మనము మూలల దగ్గర కట్ చేసినాం కాబట్టి వైట్ క్లాత్ కూడా స్ట్రైట్గా అనుకుంటూ కుట్టుకుంటూ వస్తే మనకి ఇట్లా మూలలు వస్తాయి. తర్వాత ఇప్పుడు మనము దాని లోపల ఈ రెడ్ క్లాత్ లోపల పైపింగ్ థ్రెడ్ పెట్టి ఇప్పుడు కూడా స్ట్రేటుగా ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టి ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ రండి. ఇప్పుడు కూడా మనకు మూలలు అనేవి తిరుగుతాయి. ఎందుకనంటే మనము పావించు కంటే తక్కువ కట్ చేసినాము, హాఫ్ ఇంచు మందంలో కుట్టుకుంటూ వస్తున్నాం అనమాట. అందుకే మనకు మూలలు అనేది కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు తిప్పేసి ఇదిగోండి ఇలా ఇలా కుట్టుకుంటే మనకు స్టార్ నెక్కు పైపింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది చూడండి, మీకు ఆటోమేటిక్గా స్టార్ నెక్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.